ఇప్పుడు మీరు చూస్తున్నది రాజమండ్రి నగరంలో పెట్టినటువంటి బైబిల్ సెమినార్స్. ఇంతవరకు రాజమండ్రి చరిత్రలో ఇలా ఎప్పుడు జరగలేదు. అద్భుతమైన సెమినార్లు జరిగాయని అక్కడ రిపోర్ట్ ఇచ్చారు. ఈ రాజమండ్రి సెమినార్స్ గురించి నేను తర్వాత చెప్తాను. దానికి ముందు కొన్ని విషయాలు ఇక్కడ నేను మీతో పంచుకోవాలి. ఈ మధ్యకాలంలో నేను మామూలు వర్తమానాలు కొన్ని వారాల నుంచి మీకు వినిపించట్లా, పెట్టలేకపోతున్నాను. అవి పెడితే చాలామంది చూస్తారు నాకు తెలుసు. కానీ ఇప్పుడు మేము చేస్తున్నటువంటి వర్క్ ఇది మీకు చెప్పాలి. తెలుగు రెండు రాష్ట్రాల్లో సంచలనం సృష్టిస్తూ వందలు కాదు వేల మంది అనేక జిల్లాలలో, తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ వేల మందికి వెళ్ళిపోయారు. వందల మంది దాటిపోయి ఈ శిష్యులను తయారు చేయటం, శిష్యులను తయారు చేసేటువంటి ఈ విధానము ఈ వర్షాకాలంలో ఎస్పెషల్లీ వందల నుంచి వేలకు దాటిపోయి అనేకులకి లోతైన సబ్జెక్టులు నేర్పి శిష్యులుగా తయారు చేయటం, నేర్పటం జరుగుతుంది. ఇప్పుడు మేము మీకు ఇవి అన్ని జిల్లాల సెమినార్లు ఎందుకు చూపిస్తున్నామంటే, అయిపోయిన వెంటనే మీరు ఏదో మా మీద పూల వర్షం కురిపిస్తారని, లేదా ఎక్కడికో మమ్మల్ని తీసుకెళ్తారని, లేదా గొప్పగా పొగుడుతారని అస్సలు కానే కాదు. ఎవరో చూస్తారు, ఎవరో చేస్తారు, లేకపోతే ఎవరికో చెప్పాలి అనేటువంటి కాన్సెప్ట్ కాదు. ఏ రోజు నేను ఏ వర్క్ చేస్తున్నానో మా యూట్యూబ్ ఛానల్లో ఉన్న వేల లక్షల మంది సబ్స్క్రైబర్లకు, మా అభిమానులకు చెబితే అది మా బాధ్యతని ప్రార్థన చేస్తారని, మీరేదో మాకు హెల్ప్ చేస్తారని కానే కాదు. ఇది ఒక ప్రాజెక్టు. నేను చాలా సంవత్సరాల నుంచి ప్రతి వర్షాకాలంలో ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో, ఇంకా విలేజెస్లో కూడా కొన్ని మండలాల్లో కూడా ఇవి పెడుతున్నాం. ఎందుకు పెడుతున్నామంటే మా దర్శనం మత్తయి 28:19, మీరు వెళ్ళి సమస్త జిల్లాను శిష్యులుగా చేయమని చెప్పారు కదా, ఆ కాన్సెప్ట్తో ఈ పెట్టుతూ తెలుగు రెండు రాష్ట్రాల్లో ఈ వర్షాకాలంలో కూడా సంచలనం రేపుతూ అద్భుతంగా జరుగుతూ లోతైన సబ్జెక్టుల్ని టీచ్ చేస్తూ శిష్యులను తయారు చేసే కార్ఖానా, శిష్యులను తయారు చేయటమే మా కాన్సెప్ట్. శిష్యులను తయారు చేసే ఈ విధానంలో ఇప్పుడు అన్ని జిల్లాల్లో ఈ వర్షాకాలంలో పెడుతూ పెడుతూ ఇప్పుడు రాజమండ్రి మహానగరంలోకి రావటం జరిగింది. ముందుగా నేను ఈ రాజమండ్రి నగరంలో ఎలా జరిగిందో, ఎవరు సహకరించారో చెప్పాలి. ముందుగా సుబ్బరాజు గారు, అక్కడ లూథరన్ చర్చిలో పెద్ద ఆయన, ఈయన గొప్ప పారిశ్రామికవేత్త, వారే మాకు ఫుల్గా సపోర్ట్ చేశారు. ఈ చర్చి గ్లోరిడా చర్చి, దగ్గర దగ్గర 150 సంవత్సరాల పైచిలుకు చరిత్ర ఉన్న చర్చి. తర్వాత నన్ను ఎఫెఫనియా అనే లూథరన్ చర్చి, అది కూడా 100 సంవత్సరాల చరిత్ర ఉన్న చర్చిలో అక్కడ గెస్ట్ రూమ్లో పెట్టారు నన్ను.
ఈ గ్లోరిడా అనేటువంటి అతిపెద్ద చర్చిలో ఈ సెమినార్లు పెట్టడం సుబ్బరాజు గారు, డాక్టర్ కృపారావు గారు అండ్ మా తమ్ముడు మేను మధుసూదన్ రావు గారు కేశవరం వారే ఇవి ఏర్పాటు చేశారు. తర్వాత హార్లిక్స్ కంపెనీలో పనిచేసే శామ్యూల్ గారు దీనికి అద్భుతంగా సహకరించారు. ప్రసాద్ బాబు గారు సహకరించారు. ఇంకా చాలామంది దీనికి సహకరించడంతోనే అద్భుతంగా ఈ సెమినార్లు జరిగి లోతైన సబ్జెక్టులను టీచ్ చేయటం బాగా జరిగి ఇంతవరకు సబ్జెక్ట్ ఎప్పుడు వినలేదని ఫీడ్బ్యాక్ ఇవ్వటం, గొప్ప ఫీడ్బ్యాక్ ఇచ్చారు, మామూలు ఫీడ్బ్యాక్ కాదు. వాళ్ళకి తెలుసు ఆ క్వశ్చన్లు సమాధానాలు బైబిల్లో డెప్త్ ఎప్పుడు వినలేదని వాళ్ళకి తెలుసు, అందుకే ఆ రిపోర్ట్ ఇచ్చారు. కాబట్టి జైలులో సేవ చేస్తున్నటువంటి థామస్ ఆచార్య గారు కూడా దీనికి సహకరించారు, వచ్చారు. ఇంకా చాలామంది ఆ లోకల్ పెద్దలు రావటం చాలా విశేషం. కాబట్టి నా కొరకు మీరు ప్రార్థన చేయండి. ఇంకా అనేక జిల్లాల్లో పెట్టవలసి ఉన్నది, కానీ కొన్ని మెసేజ్లు మీకు పెట్టాల్సిన కూడా పెట్టలేకపోతున్నాను, తొందరలో అవి పెడతాను. కాబట్టి సెమినార్లు, శిష్యులను తయారు చేసే ఈ విధానం గురించి మీరు ప్రార్థన చేస్తారని ఈ విషయాలు మీకు చెప్పడం జరుగుతుంది. మీ గాడ్ బ్లెస్ you. ఇవి వింటమే చూస్తూ మీ ధన్యత. ఇంకా కొన్ని జిల్లాల్లో జరగవలసి ఉంది, ప్రార్థన చేయండి. ఒకవేళ మీ జిల్లాలో పెట్టాలంటే ఈ సంవత్సరం డేట్స్ లేవు, ఇంకా వచ్చే సంవత్సరం వర్షాకాలంలో డేట్లు ఇస్తాం. కాబట్టి వాటి కొరకు మీరు ప్రార్థన చేయండి. తయారు చేసిన శిష్యులు వెళ్ళి ఆ ప్రాంతాల్లో అద్భుతమైన సేవ చేయనట్లుగా వారి కొరకు మీరు ప్రార్థన చేయమని తెలియచేస్తున్నాను. God bless you.